ఐపీఎల్ సీజన్ కు చేరుకుంది ఫైనల్స్ ముగిట కోల్కతా హైదరాబాద్ ఉన్నాయి ఈ జట్లలో ఏ టీం గెలుస్తుందంటే ముందు బలాబలాలు చూద్దాం ఎందుకంటే రెండు టీంలు దుర్భేద్యంగా ఉన్నాయి ముందు కెప్టెన్ శ్రేయస్ చూసుకుంటే కంటే ప్యాట్ కమిన్స్ ది బెస్ట్ కెప్టెన్ ఫీల్డింగ్ నుంచి బౌలింగ్ వనరులను వాడుకోవడంలో ఎంతో అనుభవం ఉంది పైగా చాంపియన్ కెప్టెన్ ఈ విషయంలో మాత్రం ప్యాట్ కామెన్స్ తన టీమ్ను ఫైనల్లో గెలిపించుకునేందుకు ఖచ్చితంగా వెయ్యినట్లు ప్రయత్నిస్తాడు అదే కోల్కతా నైట్ రైడర్స్కి కెప్టెన్ కంటే కోచ్ గంభీర్ చాలా పవర్ఫుల్ మ్యాచ్ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటాడు అలసత్వం అస్సలు సహించడు ఏ బౌలర్ ఏ బ్యాట్స్మెన్కు ఎలాంటి బంతులు వెయ్యాలి ఫీల్డింగ్ ఎలా ఏర్పాటు చేసుకోవాలో ముందే చెబుతాడు పక్కాగా ప్లానింగ్తో కెప్టెన్ని ఆటగాళ్లతో పంపిస్తాడు ఈ సీజన్ లో నైట్ రైడర్స్ సక్సెస్ కి కారణం కోచ్ గంభీర్ పైగా టీం మొత్తం మీద షారుఖ్ ఖాన్ పూర్తి ఆధిపత్యాన్ని చేశాడు ఎంతలా అంటే గెలుపు గురించి ఓటమి గురించి షారుఖ్ ఎవరితోనూ మాట్లాడు కేవలం హోటల్ మీటింగ్ లో పై పైన మాట్లాడుకుంటారంతే ఎందుకంటే గెలుపు బాధ్యతలను కోచ్ మీద వదిలేస్తాడు షారుఖ్ అందుకే ఆ టీం అంత దోషుగా ఉంటుంది ఈ రెండు తేడాల కంటే కూడా రెండు టీమ్స్ సమ ఉజ్జిగానే ఉన్నాయి ఇంకా చెప్పాలంటే అనుభవంతో పాటు కింది స్థాయి వరకు బ్యాటింగ్ చేయగల సత్తా మాత్రం నైట్ రైడర్స్ది ఎందుకంటే అందరూ సీనియర్లే అదే సన్ రైజర్స్కి వచ్చేసరికి యంగ్ బ్లడ్ ఉంది అందుకే ప్రతి అనుభవం ఉన్న ప్లేయర్ తర్వాత ఓ యంగ్స్టర్ వస్తుంటాడు బ్యాటింగ్ ఆర్డర్ను జాగ్రత్తగా గమనిస్తే బేకర్ ఫామ్లో ఉన్నా కూడా క్లాస్ కిందకు పంపించడం కారణం అదే అదే కానీ నైట్ రైడర్స్ ని చూసుకుంటే సునీల్ నరేన్ నుంచి శ్రేయాస్ అయ్యర్ రింకు సింగ్ రసెల్ మిచిల్ స్టార్ వరుణ్ వెంకటేష్ అయ్యర్లు ఇలా ఉన్నారు కానీ వీరందరికంటే కూడా సన్ రైజర్స్ పై చేయి ఎందుకంటే ఉన్న వనరులతో బేకరమైన అగ్రెసివ్ తో బ్యాటింగ్ ను కొత్తగా దంచొచ్చు శృతి మెత్తగా కొట్టచ్చని నిరూపించిన జట్టు సన్ రైజర్స్ ఓపెనర్లు అభిషేక్ శర్మ ట్రావిస్ హెడ్లు కేవలం పవర్ ప్లే వరకు ఉంటే చాలు స్కోరు మాత్రం వంద దాటిపోతుంది ఒక పన్నెండు ఓవర్లు గానీ ఉన్నారంటే నూట యాభై నుంచి నూట ఎనభై కొడతారు వినుల విందుగా దంచి కొట్టేస్తారు మరి ఇలానే అటు కోల్కతాకి నరేన్ ఉన్నాడు కానీ అభిషేక్ ట్రావెల్స్ హెడ్కు ఉన్నంత స్ట్రైక్ రేట్ మాత్రం లేదు వీరిద్దరిది రెండు వందలకు పైగా ఉంది కాబట్టి ఓపెనింగ్ విషయంలో మాత్రం సన్ రైజర్స్ పై చెయ్యి ఈ రేంజ్ పవర్ హిట్టర్స్ కోల్కతాకు లేరు నరేన్ కు తోడుగా గురబాజ్ వచ్చాడు కానీ అతని సులువుగానే బాల్ తక్కొట్టించగలరు అలానే తక్కువంచనా అస్సలు వేయకూడదు హైదరాబాద్ ఓపెనింగ్ పేరుతో పోల్చుకుంటే నైట్ రైడర్స్ తక్కువే ఇక పవర్ హిటర్స్ను చూద్దాం రాహుల్ త్రిపాఠి ఎరగదీస్తున్నాడు క్వాలిఫైయర్స్ టూలో కూడా ఆ మాత్రం స్కోర్ చేసి గెలిచిందంటే త్రిపాఠినే కారణం తన వ్యక్తిత్వానికి భిన్నంగా ఉతికి ఆరేస్తున్నాడు ఆ తర్వాత మార్కరం వస్తున్నాడు కానీ ఈ సీజన్లో చెత్తగా ఫెయిల్ అయ్యాడు అతని స్థానంలో గెన్ ఫిలిప్స్ను ఎందుకు ఆడనివ్వడం లేదో మెస్టరీగానే నిలిచింది ఫిలిప్స్ కూడా భయంకరమైన బ్యాట్స్మెన్ ఆ తర్వాత నితీష్ కుమార్ రెడ్డి వస్తాడు అయితే నితీష్ కాన్ఫిడెన్స్ తో ఆడినప్పుడే నిలబడుతున్నాడు కానీ ఆడాడంటే మాత్రం రన్ రేట్ ను మెయింటైన్ చేస్తూ అనుభవం ఉన్న ప్లేయర్లు ఆడుతాడు కావాలంటే మొత్తం ఇన్నింగ్స్ ను తన భుజంపై వేసుకోగల సత్తా ఉంది ఇక ఆ తర్వాత క్లాసన్ హైదరాబాద్ టీం కింగ్ అంటే హెన్రిచ్ క్లాసన్ మాత్రమే టీం పరిస్థితులకు అనుగుణంగా ఇన్నింగ్స్ నిర్మించడంలో దిట్ట ఏ మాత్రం పిచ్చి బ్యాటింగ్ కు అనుకూలించినా సరే ఉతికి ఆరేస్తాడు వికెట్లు పడుతుంటే మాత్రం జాగ్రత్తగా ఆడుతూ ఇంటర్వెల్లో ఫోర్లు సిక్స్లు లు కొడుతూ రన్ రేట్ ని ముందుకు తీసుకెళ్లను మంచి ఎక్స్పర్ట్ ఇక స్పిన్ లో కూడా నిలబడి సిక్స్ షాబాస్ దూకుడుగా ఆడగలడు నెమ్మదిగా ఆడగలడు కానీ వికెట్ పోతుందనే బయన్ లో ఉంటాడు అందుకే బాధితాయుతంగా ఆడుతాడు ఇప్పుడు స్పిన్ తో కూడా తడాక చూపించాడు చెన్నై పిచ్ మీద ఫైనల్ లో మరోసారి లెఫ్ట్ హ్యాండ్ స్పిన్నర్ గా అభిషేక్ తో కలిసి ఎనిమిది ఓవర్లు పంచుకునే ఛాన్స్ ఉంది అంటే సగం బౌలింగ్ వీరికె దక్కే ఛాన్స్ ఉంది దీంతో బ్యాటింగ్ మీద హైదరాబాద్ చూసుకుంటే బేకరంగా ఉంది ఓపెనర్లు గాని పది ఓవర్లు ఉంటే మాత్రం ఒక మ్యాచ్ ని హైదరాబాద్ నుంచి లాక్కోవాలంటే మాత్రం బ్రహ్మదేవుడు దిగిరావాల్సిందే వేర కొట్టుడు నాటు కొట్టుడుతో మ్యాచ్ ని మార్చేయడమే కాదు కళ్ళు మూసి తెరిచే లోపే కథం చేసేస్తారు వీరిద్దరిని చూస్తే ఏ టీమైనా కూడా భయపడుతూ ఉంటుంది వారు పోతే కానీ ప్రత్యర్థులకు మరీ ముఖ్యంగా బౌలర్లకు నిద్ర పట్టదు లేదంటే వణుక్కుంటూ ఆడాల్సిందే ఇప్పటి వరకు ట్రావెల్ సెట్ అభిషేక్లు సరిగ్గా నైట్ రైడర్స్ ని ఉతకలేదు ఫైనల్లో కానీ కలిసి వస్తే మాత్రం రింగ్స్ అబ్బేసే ఉతకటం ఖాయం అదే జరిగితే కప్పు హైదరాబాద్దే అయితే కండిషన్స్ అప్లై ఎందుకంటే ఈ సీజన్ మొత్తం టీం మొత్తం కలిసికట్టుగా ఆడుతూ నెంబర్ వన్ పొజిషన్కి వచ్చింది నైట్ రైడర్స్ ఒకరు ఆడకపోతే మరొకరు టీంని ఆదుకుంటున్నారు ఒకరు బౌలింగ్లో విఫలమైతే మరొకరు చేయిస్తున్నారు ఇక ఫీల్డింగ్ లో కూడా నైట్ రైడర్స్ సూపర్ నైట్ రైడర్స్ కు మంచి స్పిన్ బౌలింగ్ ఉంది అందుకే దాదాపుగా పాతి కోట్లు పెట్టి మిచల్ స్టార్క్ ను కొన్నది ఆ డబ్బులకు పైసాకి పైసా వసూలు చేశాడు స్టార్క్ ఏకంగా తన టీం ని ఫైనల్ కు తీసుకెళ్లేలా ట్రావీస్ హెడ్ ను అవుట్ చేశాడు గతంలో అరడజన్ సార్లు అవే బంతలతో హెడ్ ని అవుట్ చేశాడు అదే పద్ధతిలో బాధుడికి అలవాటు పడ్డ హెడ్ దొరికిపోయాడు కానీ చెన్నైలో ఆ ఛాన్స్ ఇవ్వదల్చుకోలేదు రాజస్థాన్ అలాంటి ప్రయత్నమే చేసినా తన శైలికి భిన్నంగా పిచ్ ని అర్థం చేసుకుని స్లోగా ఆడాడు అంతేకాదు వికెట్ పారేసుకుంటే టీములో అత్యధికంగా బాధపడేది హెడ్డే కోల్కతాతో జరిగిన మొదటి క్వాలిఫైర్లో డకౌట్ కాగానే కళ్లలో నీళ్లు తిరుగుతుంటే అణుచుకొని తలవంచుకొని వెళ్లాడు కాబట్టి ఇక్కడ స్టార్క్ వర్సెస్ హెడ్ పోటీ అదిరిపోతుంది మిచల్ స్టార్క్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు కాబట్టి అంత సులువుగా సన్ రైజర్స్ను వదిలిపెట్టాడు ఆ తర్వాత వైభవ్ అరోరా హర్షిత్ రాణాలు కూడా రాణిస్తున్నారు రషల్స్ లో బంతలతో వికెట్లు తీయడంలో దిట్ట కానీ వీరికంటే కూడా నటరాజన్ భువనేశ్వర్ కమిన్స్తో కూడిన పదునైన పేస్ బౌలింగ్ ఉంది కానీ స్పిన్లో మాత్రం నైట్ రైడర్స్ తే సునీల్ నరేన్ స్పిన్ను అర్థం చేసుకోవడం అంత సులువు కాదు కానీ ఈసారి నరేన్ ను బాగా ఆడిన టీం ఉందంటే అది సన్ కాబట్టి అతనికి భయపడదు టీమ్ అలానే నరేన్ ఎప్పుడు ఒకే ప్లాన్ తో వస్తాడనుకోవద్దు పైగా చపాక్ స్టేడియంలో స్పిన్ బౌలర్లదే బలం ఇక వరుణ్ చక్రవర్తి కూడా ఎరగదీస్తున్నాడు హైదరాబాద్ విషయానికి వస్తే నాణ్యమైన ఫుల్ టైం స్పిన్నర్లు ఉన్నారు కానీ పిచ్ అనుకూలిస్తే బంతిని గింగిరాలి తిప్పుతామని షాబాస్ అభిషేకులు నిరూపించారు మార్క్రం వేయగలడు కానీ ప్రాక్టీస్ లేకపోవడంతో కాస్త బంతులు గతి తప్పుతున్నాయి దీంతో ఒక ఓవర్ తర్వాత ప్యాట్ కమిన్స్ రిస్క్ తీసుకోలేక మళ్లీ బంతినివ్వలేదు బహుశా ఉంటే మాత్రం ఫుల్ టైం ఉపయోగించుకునే ఛాన్స్ ఉంది ఇక ఇంపాక్ట్ ప్లేయర్ ను వాడుకోవడంలో హైదరాబాద్ హైదరాబాద్ లో కోచ్ డానియల్ వెటోరీ చాలా వ్యూహాత్మకంగా షాబాజ్ ను ఇంపాక్ట్ ప్లేయర్ గా పంపించాడని ప్యాట్ కమిన్స్ చెప్పాడు అది వర్కౌట్ అయింది పద్దెనిమిది మంతుల్లో పద్దెనిమిది పరుగులు చేయడమే కాదు ఏకంగా కీలకమైన మూడు వికెట్లు తీసి మ్యాచ్ ను గెలుపు ముంగింట ఉంచాడు అదే నైట్ రైడర్స్ విషయానికి వస్తే లెఫ్ట్ హ్యాండ్ స్పిన్నర్ అంకుల్ రాయ్ లేదా వైభవ్ వచ్చే ఛాన్స్ ఉంది కానీ వీళ్ళను హైదరాబాద్ ఆడుకోగలరు అయితే మిచెల్ స్టాక్ నరైన్ వరుణ్ చక్రవర్తి నితీష్ నితీష్ఠాన్ని ఇరగదీస్తున్నారు ఈ సీజన్ మొత్తం బాగా ఆడుతున్నారు అయితే ఇక్కడ ఫినిషర్స్ లేరు కానీ మాత్రం చివరి బంతి వరకు ఉన్నారు రింకు సింకు పూనకం వస్తే అంతే సంగతులు ఇక హైదరాబాద్ వేషానికి వస్తే మాత్రం సమత్ సరిగ్గా నిరూపించుకోవాలి ఒకే మ్యాచ్ లో బాగా ఆడాడు దీంతో మంచి ఫినిషర్ లేక హైదరాబాద్ టీం చివరిలో పరుగులు చేయలేక చతికల పడుతోంది రాజస్థాన్ మ్యాచ్ లో అదే జరిగింది క్లాస్ అని అవుట్ అయ్యాక దంచే ప్లేయరే లేడు కానీ కోల్కతా బ్యాటింగ్ లైనప్ మాత్రం సెత్తు దుర్దేర్ధంగా కనిపిస్తోంది నరేన్ ఇప్పటికే నాలుగు వందల పరుగులు పైగా చేశాడు కానీ ఫిల్త్ సాల్డ్ లేకపోవడం వారికి దెబ్బే తర్వాత వెంకటేష్ అయ్యర్ వస్తాడు మంచి బ్యాట్స్మెన్ వన్ డౌన్లో నమ్మదగిన వ్యక్తి శ్రేయస్ అయ్యర్ బాధితాయుతంగా ఆడుతాడు ఆ తర్వాత నితీష్ రాణా వస్తాడు అతన్ని అవుట్ చేసినా కూడా హైదరాబాద్ రెస్ట్ తీసుకునే ఛాన్సే లేదు ఎందుకంటే రషల్ వస్తాడు నిలబడ్డాడంటే బాధుడే బాధుడు వీరిద్దరిలో ఒకరౌట్ అయినా కూడా బ్లాస్టర్ రింకు సింగ్ వస్తాడు బేపచ్చమైన ప్లేయర్ ఆడాడంటే ఉతుకుడే కానీ ఈ సీజన్లో పెద్దగా మెరుపులు లేవు కానీ తనదైన టైం వస్తే మాత్రం తక్కువ బంతుల్లో ఎక్కువ పరుగులు కొట్టాల్సిన టైంలో స్కోర్ ఎంత ఉన్నా బాధయగల సత్తా ఉంది ఆ తర్వాత దీప్ కూడా బ్యాటింగ్లో చేయగల సత్తా ఉంది ఏమైనా స్టార్క్ హర్షిత్ చక్రవర్తులు మాత్రమే బ్యాటింగ్ చేయరు మిగతా ఎనిమిది మంది బ్యాటింగ్ను జులించి భారీ స్కోర్లు చేయగలరు ఇక హైదరాబాద్కు ఇంత పొడవు లైన్అప్ మాత్రం లేదు ఉన్నా కూడా గుంటూరు రేంజ్ లో ఘాటైన బ్యాటర్స్ లేరు ఆడితే చిచ్చర పిడుగులే అభిషేక్ శర్మ ట్రాఫీ సెడ్ ఆ తర్వాత త్రిపాఠి మారకరం వీరు పోతే వాడమ్మ ముగిడునట్లు క్లాస్ నొస్తాడు సమర్థ్ నిలబడితే చొక్కలే వీరందరి మధ్యలో నితీష్ కుమార్ రెడ్డి నిలబడినా కూడా స్కోర్ స్కైని తాకుతోంది ఏదేమైనా ఫైనల్లో హైదరాబాద్ కలవాలంటే అభిషేక్ శర్మ ట్రావీ సెడ్లు రెచ్చిపోవాలి కనీసం ఒక్కరైనా ఇక అదే బ్యాటింగ్లో నైట్ రైడర్స్ గెలవాలంటే నరేన్ వెంకటేష్ శ్రేయాస్ రష్యల్ రింకులు రెచ్చిపోవాలి వాళ్ళకి ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి వారికి ఏడుగురుంటే సన్ రైజర్స్కి నమ్మకమైన ఐదుగురు బ్యాట్స్మెన్స్ ఉన్నారు పది ఓవర్లను టాప్ త్రీ ఆడితే మిగతావి చూసుకునేందుకు హైదరాబాద్కు మంచి ఆటగాళ్ళు ఉన్నారు బౌలింగ్లో ఇద్దరు సమానమే స్విన్లో నైట్ రైడర్స్ కాస్త పైచేయిగా ఉంది బ్యాటింగ్లో మాత్రం సన్ రైజర్స్దే పైచేయి వాళ్ళు పది మంది ఉన్నా వారికి సరిపడా నలుగురు బేకరమైన ప్లేయర్స్ హైదరాబాద్లో ఉన్నారు ఇక పిచ్ విషయానికి వస్తే స్పిన్ కొనుకూలిస్తుంది బౌన్స్ కూడా బాగానే ఉంది రాజస్థాన్తో ఆడిన అనుభవం హైదరాబాద్ ఉండడం కలిసి వచ్చిన అంశం ఇంకా చెప్పాలంటే ప్యాట్ కమిన్స్ ఈ పిచ్చిని అంచనా వేసేందుకు క్వాలిఫైయర్ వన్ లైట్ తీసుకున్నాననే టాక్ కూడా ఉంది ఎందుకంటే రెండవసారి బ్యాటింగ్ చేసిన టీంకు బంతి ఎక్కువగా టర్న్ అవుతోంది కానీ అదే సమయంలో మంచు కూడా పొంచి ఉంది అయితే ఫీల్డింగ్లో లో నైట్ రైడర్స్ కంటే హైదరాబాద్ టీం దే పైచేయి కాబట్టి బలాలు చూసుకుంటే మాత్రం ఓవరాల్ గా మాత్రం నైట్ రైడర్స్ ఈసారి కలిసి కట్టుగా ఆడుతోంది అదే హైదరాబాద్ టీం ఎవరో ఒకరి మెరుపులతో నిలదొక్కుంది కానీ రాజస్థాన్ క్వాలిఫైర్లో మాత్రం ఉమ్మడిగా ఆడి ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ చేసి ఫైనల్లోకి దూసుకెళ్ళింది సన్ రైజర్స్ కాబట్టి రెండు టీంలకు మధ్య పెద్ద తేడా అభిషేక్ శర్మ ట్రాఫిట్ హెడ్ వీరిద్దరూ ఆడితే కోల్కతా ఆశలు వదులుకోవాల్సిందే మరి హైదరాబాద్ ఓపెనర్లు ఏమైనా ఇంపాక్ట్ చూపించి అదర కొడతారో చూడాలి కప్ మాత్రం హైదరాబాద్దే ఎందుకంటే బేకరమైన బ్యాటింగ్ తోడు ప్యాట్ కమింగ్ లీడర్షిప్ కూడా బాగుంది ఆయన స్కిల్స్ చూసుకుంటే గంభీర సేన కంటే పైన ఉన్నాయి మరి మీ అనాలిసిస్ ప్రకారం ఎవరు గెలుస్తారు కమెంట్ ద్వారా తెలియజేయండి ఇప్పుడు అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి